ఇక సిద్దిపేటలోని రైస్ మిల్ అసోసియేషన్లో జీఎస్టీ తగ్గింపుపైన నిర్వహించిన అవగాహన సదస్సులో ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా, విశ్వగురువుగా మార్చడమే ప్రధాని మోదీ లక్ష్యమన్నారు. కష్టం వచ్చినప్పుడు నడిపించేవాడే నిజమైనటువంటి నాయకుడని పేర్కొన్నారు. మోదీ పదకొండేళ్లుగా ఓటమి ఎరుగని నాయకుడని, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన ఓటమి లేకుండా ముందుకు వెళ్తున్నారని కొనియాడారు. ఓట్ల చోరీ, నోట్ల చోరీ చేసింది కాంగ్రెస్ నాయకులేనని ఆరోపించారు. అయితే పదేళ్ల కాంగ్రెస్ పాలనలో జీఎస్టీ బిల్లులను పాస్ చేయలేకపోయారని, మోదీ ఈ దేశానికి ఒకే పన్ను విధానాన్ని తీసుకువచ్చారని చెప్పుకొచ్చారు. పేదలకు లబ్ధి చేకూరేలా కొత్త జీఎస్టీ విధానాలను ప్రవేశపెట్టారని, భారతదేశంలో ఇరవై ఐదు కోట్ల మందికి పేదరికం నుంచి బయటకు తీసుకువచ్చారని ఎంపీ రఘునందన్ రావు పేర్కొన్నారు.
స్వతంత్రం సిద్ధించిన వంద సంవత్సరాలు ఇరవై నలభై ఏడు కల్లా భారతదేశం వికసిత భారత్ కావాలని, నా దేశం నా కాళ్ళ మీద నిలబడాలని, నేను ఇంకెవడో ట్రంపులో పంపులో ఇంకెవడో బెదిరిస్తే భయపడకుండా నా దేశం గట్టిగా నిలబడాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో మన దేశ ప్రధానమంత్రి గారు ఈ దేశ హితం కోసం పనిచేస్తా ఉన్నారు. ఎప్పుడు ఏ ఆలోచన చేసినా twenty four into seven Narendra Modi గారి ఆలోచన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల అభ్యున్నతి కోసమే ఉంటుంది తప్ప, ఎందుకంటే ఆయనకున్నది ఒకటే ఒకటి, ఆయన లక్ష్యం ఒకటే, ఆయన ముందు కనబడేది ఒకటే, అది నా దేశం బాగుండాలి, నా దేశం ప్రపంచానికి విశ్వగురువుగా ఎట్లా బలవాలని ఆలోచిస్తాడు తప్ప, నేను రేపు దిగితే నా కుర్చీలకు నా కొడుకుని తేవాలా, నా బిడ్డను తేవాలా, రేపు నాకు ఏమైనా నా మన్మని పోటీ చేయించాలా, ఈ ఆలోచన లేవు లేవు నరేంద్ర మోడీ గారికి. లీడర్ ఎప్పుడైతాడంటే కష్టం వచ్చినప్పుడు నిలబడి నడిపించేటువంటి నాయకుడు, ఈ దేశాన్ని నడిపించేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు తప్పితే ఇంకొకరు కాదు. ప్రధానమంత్రి గట్టిగా లేకపోతే, ఆ దేశ ప్రజాస్వామిక వ్యవస్థ గట్టిగా లేకపోతే, ప్రధానమంత్రిని ఉరిపించారు, టీవీలలో వచ్చింది, ప్రధానమంత్రి హెలికాప్టర్ ఎక్కి పారిపోయిందట, రక్షణ మంత్రిని తన్నుకుంటూ పోయేదంట, ఆర్థిక మంత్రి ఇంటికి అగ్గి పెట్టిరట, పార్లమెంటు మంటల్లో కాలిపోతుందట. ఏడ నాలుగు రోజుల కింద జరిగింది, నేను చెప్తలేను, నా సొంత కవితలు కాదు, మనం అందరం చూసినాం, ప్రపంచం అంతా చూసింది. బంగ్లాదేశ్ లో ప్రధానమంత్రిని తంతరు, ఇల్లు అడ్డు పెడుతున్నారంటే ఊరికొచ్చి మన దేశంలో దాక్కున్నది బంగ్లాదేశ్ ప్రధానమంత్రి. ఓట్ల చోరీ అయిందంటాడు ఆయన. సిగ్గులేదు. మన మూడు రోజుల కింద మాట్లాడాడు, మేమందరం ఎంపీలు, మీరందరూ ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు, ఒక్కొక్క ఎంపీ ఇరవై ఇరవై ఐదు లక్షల మంది ఓట్లేస్తే ఎంపీ అవుతారు. ఓటు చోరీ కాదట, ఎంపీల ఓట్లు కూడా చోరీ అయ్యాయట. అరే వారి ఎందుకంటే ఏమైనా దారుణమైన మాట ఉంటుందా? భారత ప్రజాస్వామ్యాన్ని పరిహసించలాగా మాట్లాడేటోడు లీడర్ ఆఫ్ అపోజిషన్ రేపు ప్రధానమంత్రి అయితే కలలు కంటాడు. ఆయన ఏ మంత్రి కాడు, ఆయన జీవితంలో ఆయన మిగిలిపోయాడు కట్టే, ఆయనకి ఏం లేవు, ఇంట్లో ఏం లేవు, బయట కూడా ఏం మిగిలే ఆయనకి, వాళ్ళ పార్టీ కూడా మిగిలేదు అని చెప్పాల్సినటువంటి అవసరం.